హలో కిరాక్ ఫ్యామిలీ, ఎలా మొత్తానికి అయితే రివెంజ్ దగ్గరికి వచ్చినాం. ఇలా వీడియో ఏంటంటే మొన్న వాళ్ళు jolo chip పెట్టి ఆటో చూపించారు కదా, ఇలా మనం కూడా చూపిద్దామని ఫిక్స్ అయిపోయినాం.
జోలో చాక్లెట్, జోలో చాక్లెట్
ఇది వచ్చేసి ఇలా బర్గర్లో కలిపేస్తాం.
బర్గర్లో కల్పిస్తున్నాం. ఆ గిఫ్ట్ ఏందో చూపిస్తాం.
మొత్తం ఈరోజు శివతో ఆడుకుంటున్నాం. ఈరోజు శివతో ఆడుకుంటాం. ఈరోజు రివెంజ్
ఇలా కలిపేది ఏంటంటే చెప్తున్నా, చూపియాలా.
తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. శివ
ఇక్కడ జోలో చాక్లెట్ కలిపారు, మేము jolo chip కలుపుతున్నాం. అందులో ఏం లేదు.
రివెంజ్ రివెంజ్ చేయాలా,
రివెంజ్ రివెంజ్ చేయాలా అనుకోర్రి. కవర్లు అయితే ఎగరేసిపోతున్నాయి.
మొత్తం చూపియాలా.
చిప్పే మొత్తం కిందికెళ్ళి మండాల, కిందికెళ్ళి మండాల. తింటే శివ బాయ్ తెలుసు కదా, శివ బాయ్ అంటారు.
ఈరోజు శివతో ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్, చూడండి.
మొత్తం
ఆ చిప్పిలో పెట్టేసి ఈ దాంట్లో పెట్టు,
చిన్న చిన్న పీసులు చేయన్న దాన్ని.
చిన్న చిన్న పీసులు చేయి.
ఓపెన్ చేయి నార్మల్గా.
అన్న ఆగు, ఇగో పీసులు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టేసి
ఇలా రివెంజ్ రివెంజ్ అసలు.
సరిగా.
శివతో అయిపోయింది. శివ
jolo chip.
శివనకు ఫోన్ చేయన్న ఫస్ట్. శివన్ ఎక్కడ ఉన్నాడు?
అవును, శివన్ ఏడున్నాడు.
మొత్తానికి అయితే ప్యాక్ చేసేసాం. ఇది చూపించేద్దాం.
అయిపోయింది. ఇప్పుడు శివకు ఫోన్ చేద్దాం. శివకు ఫోన్ చేసి శివతో ఆడుకున్నాం.
శివనకు ఫోన్ చేయనా, ఫోన్ చేయనా శివనకు?
ఇప్పుడు శివ ఏడు ఉన్నది అనుకున్నాం. హలో హలో శివ, ఏడున్నావు?
హలో చెప్పురా. నేను బయట ఉన్నా.
బయటేడా?
బయట ఏడన్నా?
బయట అంటే పని మీద ఉన్నా. పని మీద ఉన్నా.
అదే బయట ఏడున్నావు?
ఎన్నో ఉన్నా, ఇక గోకరాజ్ దగ్గర ఉన్నాయా?
సరే సరే వస్తున్నాం, అడిగే వస్తున్నాం. అరవ మాట్లాడింది అందుకు.
ఏమైంది?
ఏమన్నా అరవను కలుద్దామని చెప్పి వస్తున్నాం.
సరే రా, వస్తున్నా, బయటకు వస్తున్నా.
గాయస్ అన్నకైతే ఫోన్ చేసినాం.
ఫోన్ చేసినాం, వెళ్ళిపోదాం వాడికి.
కోకరాజ్ కార్డు ఉన్నాడంట, ఆడికైతే వెళ్ళిపోదాం.
బయలుదేరుతున్నాం. ఇప్పుడు అయిపోయింది శివది.
మొత్తం వేరే అంటున్నా.
వాళ్ళకి కారం వేస్తారు కదా, కొంచెం నిలబాటులు తీసుకుంటున్నాం. చెప్పు
వాటర్ బాటిల్ తీసుకున్నాం.
ఇదిగో వాటర్ బాటిల్ కోసం వచ్చిన డిక్కీలో పెట్టేశారు వాళ్ళు. ఎంత వాటర్ బాటిల్ అన్నా.
కదా కొంచెం ఫస్ట్ ఫోన్ చేయమని
ఏ ముందర వాళ్ళ నాకు తెలుస్తుంది.
సైడ్ కాబట్టి ఫోన్ చేస్తాం. సైడ్ కాబట్టి ఏం అవసరం లేదు, డైరెక్ట్ ఫోన్ చేయి చెప్తాం.
సరే ఫోన్ చేయ మరి.
ఉన్నా ఉన్నా ఉన్నా
ఏం చేస్తున్నా
అది నాకు కొంచెం మాట్లాడు.
బాబాయ్
ఆయన
మరి ఏం చేస్తాం? ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు. ఇంకా మంచి ప్లేస్ ఉండి ఫోన్ చేస్తారు.
పని మీద ఉండే జరా మేము తినలే.
తిన్నారా మరి మీరు? మరి ఏమైంది వీడియోది వేరేది
వీడియోలు అడుగుతుర్రా, ఫోన్ చేస్తారు, నీకు అర్థమవుతలేదు.
చేద్దాం వీడియో మరి ఎట్లా అంటారు?
అయ్యో ఈ పాటికి రిలీజ్ అయిపోలే వీడియో ఒకటి.
నేను ఆడికి వస్తే మాట్లాడదేమో తినుకుంటా అంటే మీరేమో రాలే, ఇక మేము తినేసినాం.
ఏడికి
ఆడనే ఇక్కడ ఉండి ఉండి
దిద్దిరి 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 థై.
ప్లేస్ ఏంద్రా అది?
ఏది అది సబ్వే
అప్పుడే పోయారా?
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
బర్గర్ తినేసి వస్తాం అన్న.
బర్గర్ తినేసేస్తున్నాం
ఆడ తినేసి వస్తున్నాం. మరి మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు.
మీరు మొత్తం రిచ్ అయిపోయింది అంట.
ఏ తెచ్చినామన్నా తినరు మీరు కూడా.
తీసుకొచ్చిన అందుకే తిన్నారా లేదా మీరు అని.
మన తీసుకొచ్చినామన్నా మీకోసం.
తిన్నారా మీరు? లేదా తిన్నారా లేదా అసలు?
తెచ్చిన పార్సల్ తీసుకొచ్చినండు.
తీసుకొచ్చిండు వాడు.
ఇట్లా డిక్కిలు
లోపల ఉండేది
క్లిప్ క్లిప్ ఏది?
మొత్తం రిచ్ రిచ్ అవుతున్నారు.
ఏ పొద్దుగాల ఆకలి అవుతుంది, టిఫిన్ చేయలే నేను ఈరోజు. ఆకలి అవుతుంది, టిఫిన్ చేయలే నేను ఈరోజు.
టిఫిన్ చేయకపోతే బర్గర్ తిన్నారా పోయి మీరు?
పోయి తినేసి వస్తున్నా అట్లా నేను ఇంట్లో.
తిందాం అనుకున్నాం అట్లాగా మీరు పట్టుకొచ్చారు.
50 రూపాయలే తినేసినాం.
50 రూపాయలేనా?
50 రూపాయలు 100 రూపాయలు తెచ్చినాం ఒక్కటి. రేపు ఇవ్వాలి మీ ఇద్దరు.
అయితే తిన్నావు కదరా?
తిన్నా
తిన్నావు కదా ఫుల్ అయితే. తిన్నారుగా మీరు?
తిందిరా.
తిన్నా, తినేసి వస్తున్నాను నేను. అందుకే అడిగి వస్తున్నామనే ఫోన్ చేసిన
అంటే తినరే
ఏ అది తిన్నామన్నా.
నేను.
పక్కా.
తిన్నవారా?
ఆకలేదు మాకు కొంచెం తిన్నా కొంచెం ఆకలేదు మాకు కొంచెం తిన్నా కొంచెం తిన్నా రపరప తినాలా, తిన్నా రపరప తినాలా.
ఫ్యామిలీ కనిపిస్తున్నా
మొత్తం
క్రిస్పీ క్రిస్పీ ఉందిగా.
విస్పర్ కసుపు అంటావు లోపల, విస్పర్ కసుపు అంటావు లోపల.
అభి మజా ఆయేగా నా భిడు.
అటు పొద్దు పొద్దున అంటున్నా.
ఆకలి అవుతుందని చెప్పి నేను తిన్నారా అంటే తిన్నా అన్నారు. సరే నర్రా అని చెప్పి అడిగి పోయినాం.
ఇక అట్లా పోతే నార్మల్ తిన్నామని చెప్పి వెళ్ళినాం. తినేసి
పొద్దున వానేమో వాడు ఒకడు ఆడతాడు, నాకు వీడియో ఇస్తాను చెప్పి. నీకు ఎక్కువ అయిపోయింది, నీకు సెలబ్రిటీ అయిపోయింది కదా, అట్లా ఉంటుంది.
మేము అప్పుడే రెండు వేలకే.
సబ్బేనో అక్కడైతే పోయి ఇంటికి ఇంటికి పోయి దోశ అంటే
తినన్నా బయటకు పోదాం మేము వాళ్ళు. తినన్నా బయటకు పోదాం మేము వాళ్ళు.
మీ దోస్తా? కారం వచ్చిందంరా, కారం వచ్చిందంరా.
ఏ బర్గర్ కారం ఉంటుంది.
కొంచెం.
కారం కూడా స్పైసీ.
ఏ మిరపకాయలు ఎక్కువ చెప్పినాడు.
నేను ఎప్పుడైనా అదే చేస్తా కదరా నేను.
అరే మిరపకాయలు వేసినన్నా, అరే మిరపకాయలు వేసినన్నా.
మామా కారం అవుతుంది మామ, కారం అవుతుంది మామ.
అన్నా మిర్చి అలా చిల్లి చిల్లి మీ అది ఏది ఉంటుంది అన్న, అది వేపించినాం ఎక్కువ చికెనే.
దానం వేపించలేదు.
మేము కూడా అట్లనే తిన్నాం, మంచిగా ఉంటుందని, మంచిగా ఉంటుందని చెప్పిరారు.
నేను ఎట్లనే స్పైసీ తింటా నీకు తెలుసు, నేను అదే చెప్పిన.
మామ మండుతుంది మామ.
మండుతుందిరా.
అరే నార్మల్ గా చేపించినావు, మండుతుందంటే
నార్మల్ స్పైసీ కూడా ఎక్కువ ఏమని చెప్పినాం.
ఏమైంది మామ?
ఏందిరా?
ఏంది అది?
ఏందిరా ఇది? మా జోల చెప్పు మా, ఇది మా జోల చెప్పు మా, ఇది
విస్పర్ కసిపో ఉంటావు లోపల, విస్పర్ కసిపో ఉంటావు లోపల.
చాలా సేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఏం లేనా
చేస్తారా ప్రాంక్ మా మీద? చేస్తారా ప్రాంక్ మా మీద? బాయ్ ఇప్పుడు చెప్పు.
ఇంకానా?
వన్కి వాడు తింటాడు.
అన్నా ఎట్లుంది? ఎట్లుంది?
ఏ తమాషా అయిపోతుంది బేట, నీకు అర్థమవుతలేదు.
కానీ కానీ ఆడు జానీ తమాషా చేస్తారు అంతా.
చెమటలు పడుతున్నాయి.
అయ్యో, ఎట్లుంది గాయ చెప్పిరా, రివెంజ్ కి రివెంజ్ అసలు వదిలిపెట్టేదే లేదు ఎవరిని.
అయిపోయింది శివ శివబాద్కి అయిపోయింది చేసిండే మనతో.
క్లోజ్ అయిపోయింది చాప్టర్.
డేంజర్ పడుతుందిరా.
నెక్స్ట్ వీడియో వచ్చింది వీడియో.
భయ్యా,
నెక్స్ట్ వీడియో వచ్చింది.
అరే, మన సాస్ ఏమేలే? సాస్
మేమే హ్యాపీలే, మేమే హ్యాపీలే.
అలా చేయకురా చింటూ, ప్లీజ్.
అట్లాంటి ఏముండదు.
అరే
ప్రాంక్ అని చెప్పి ఆడ ఎట్లా చేస్తారన్న సైలెంట్
చెమటలు పడుతున్నారా నాకు?
చాక్లెట్ తిని మామ అంట.
చాక్లెట్ చాక్లెట్
మామ నీళ్ళు నీళ్ళు ఇస్తారాలే, నీళ్ళు ఇస్తారాలే.
అరే ఎట్లుంది అన్న? ఎట్లుంది ఇప్పుడు?
డిక్కీ ఓపెన్ మామ.
అన్న పంటాను ఉందా అనేదనే
ఎట్లుందన్న? ఏమనిపిస్తుంది అన్న?
డేంజర్ ఖరాబ్ అవుతుంది అని ఖరాబ్ అవుతలేదు.
అదే ఆ రోజు మేము ఎట్లా మేము పిచ్చలం అయిపోయినాం.
కోడడుతుంది ఇప్పుడు, కోడడుతుంది.
గాయ్స్, రివెంజ్ కి రివెంజ్ అసలు వదిలిపెట్టే లేదు. రివెంజ్ పక్కా తెచ్చినాం.
తెరా నీళ్ళు ఇస్తా.
క్యాన్సర్ వాటర్ గిట్ల ఏం లేవన్న అసలు.
నీళ్ళు తీసుకురా పోరా, అరే.
అన్న.
నీళ్ళు తీసుకురా పోరా.
నన్ను అడుగుతారు.
అరే
నేను అసలు మీరు వాటర్
అరే నా బండి తీరా తొందరగా, నా బండి తీరా.
గాయస్, ఆ రోజు వాటర్ ఏం లేవని అలా వాటర్ బాటిల్ తెచ్చి కూడా మాకు ఇలా గాయస్, అసలు ఇచ్చేదే లేదు ఇలా.
అరే అన్న పోతుంది అన్న. అన్న ఏడికి? అరే ఉరుకుతున్నా.
ఏ ఉన్నాయిరా వాటర్ రాకురా. ఏమైందన్నా?
వాటర్ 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 కడుపులో మండుతుందిరా నీళ్ళు. అరే
ఇస్తున్నా అన్న. ఇదిగో తీసుకో వాటర్.
ఏ
ఇదన్నా.
ఎట్లుంది ఎట్లుంది మొత్తం
ఏ జరుగు
ఎట్లుంది?
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
రా.
వదిలిపెట్టేది అని చెప్పినాం.
ఏయ్ ఇరా. బాగా పురుగులు తిరుగుతున్నా.
తిరుగుతాయి తిరుగుతాయి.
చెప్పు చెప్పు రియాక్షన్ మంచిగుందా?
ఎట్లా చెప్పండి ఒకసారి.
గాయస్ మా ముందు బచ్చగాయ
ఏమైందన్నా?
వాంతి వద్దు
అడవులలో గిట్ల పుట్టిరా ఏమ్రా, మంచి మర్యాద తెలియదు.
మామ, ప్రేమతో తీసుకొచ్చిన అన్నారు కదా మామ.
అట్లుంటది ప్రేమ.
అన్నా, బండి చూస్తూ పట్టండి.
అరే నెక్స్ట్ వీడియోలో దొరుకురా నీకు, పచ్చి మిరపకాయలు నీకు తినిపించకపోతే చూడరా.
అంటడా వదిలిపెట్టేదే లేదు. మొత్తం జొల కలిపేస్తాం.
నాకుతావా? నాకుతావా? ఏవో కారం నాకుతావా?
ఏయ్
అంటే కారం తగ్గుతుంది అంటే సరేనా చెప్తాను అన్నా.
అంటే కరెంట్ తగ్గుతుందంట. ఎప్పుడన్నా
బాగానే ఉందిరా ఇది.
అరే అన్న, వాళ్ళు నామినేషన్ నేను నా పక్క పైసలు వాళ్ళన్నా నేను ఇస్తున్నా అంటావు. ఉంటారా జోలకి?
రన్లాగా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
వద్దురా, మీరొద్దు, మీ బర్గర్లొద్దు, మీరొద్దు, మీ బర్గర్లొద్దు.
నేనే.
పోయి.
ఎట్లా తిమ్మిర్లు ఎక్కుతున్నా కాలు చేతులు?
అట్లా పడుతుంది.
మండుతుంది మండుతుంది. మొన్న మాకు మండింది, అలా మీకు మండింది అంతే.
చెమటలు పడుతున్నాయి.
ఏం కాదన్న, దానికే.
ఇంతదానికే.
ఒక్కదానికే.
ఫైనల్ గా రివెంజ్ అయితే చేసినాం. ఇక ఎప్పటితో ఈ వీడియో సమాప్తం చేస్తున్నాం. చెప్పు guys.
నోట్ల మంట వస్తలేదు, కంట్లో మంట అవుతుంది నాకు. మంట వస్తలేదు, కంట్లో మంట అవుతుంది నాకు.
అది అంతేగాని గాయస్, ఇతని ఈ వీడియో సమాప్తం ఏంటనుకోరా అది. ఇంకా వచ్చే వీడియోలో ఇగో ఈ బాయ్ నా మీద రివెంజ్ చేస్తాడంట, అప్పుడు చూద్దాం.
ఆయన మీద రివెంజ్.
అప్పుడు చూద్దాం. ఇగో ఈ అన్న, ఇగో ఆయన నా మీద రివెంజ్ చేస్తాడంట మళ్ళా. సరే, అప్పుడు చూసుకుందాం గాయస్, బాయ్.